తెలంగాణ ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. కాంగ్రెస్ కు మద్దతు ప్రకటించారు. కాంగ్రెస్ కు బేషరతుగా మద్దతు ప్రకటించినప్పటికీ ఆ పార్టీ నుంచి ఆమెకు కించిత్ మెచ్చుకోలు కూడా లభించలేదు. కనీసం గుర్తించను కూడా గుర్తించలేదు. తను విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపిన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వైఎస్ షర్మిల పేరు ప్రస్తావించడానికి కూడా ఇష్టపడలేదు. అందులో తెలంగాణలో రాజకీయ అడుగులు వేయటం సాధ్యం కాదని క్లారిటీ రావటంతో మెల్లగా వ్యూహం మార్చినట్లుగా కనిపిస్తోంది. వైఎస్ షర్మిల వైఎస్ఆర్ టీడీపీ కాంగ్రెస్ లో విలీనం చేసి ఏపీలో కాంగ్రెస్ బాధ్యతలు భుజానెత్తుకోవటం వల్ల ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి పునర్వైభవం వచ్చే అవకాశం కొంతవరకైనా ఉంటుంది. వైఎస్ఆర్ కు నిజమైన రాజకీయ వారసురాలుగా ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్న షర్మిలకు ఆంధ్రప్రదేశ్ లో ఆదరాభిమానాలు దక్కే అవకాశం ఉందన్న అంచనాలు ఉన్నాయి. జగన్ జైలుకు వెళ్లిన సమయంలో వైసీపీ గెలుపు కోసం మరో ప్రజా ప్రస్థానం పేరుతో ఆంధ్రప్రదేశ్ లో కాలికి బలపం కట్టుకొని తిరిగారు షర్మిల. ఆ సందర్భంలో షర్మిలను ప్రజలు బాగానే ఆదరించారు. అందుకే షర్మిల వల్ల కాంగ్రెస్ ను వదిలివేసిన కొన్ని వర్గాలు మళ్లీ తిరిగి వస్తాయని నమ్మకంతో ఉన్నారు. కొంత ఓటు బ్యాంకును తిరిగి తెచ్చుకుంటే కాంగ్రెస్ భవిష్యత్తుకు భరోసా లభిస్తుంది. జగన్ ఓటమితో భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీయే ప్రత్యామ్నాయంగా ఎదిగే అవకాశాలు అధికంగా కావచ్చని చెప్తున్నారు. ఏపీ కాంగ్రెస్ కు షర్మిల సారథ్యం వహిస్తే ప్రభుత్వ వ్యతిరేకత ఓటుతో పాటు దళితులు, మైనారిటీ, క్రైస్తవుల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెబ్బతినే అవకాశాలు మెండుగా ఉన్నాయని అభిప్రాయం ఎక్కువగా వినిపిస్తోంది. వైఎస్ఆర్ ను అభిమానించే ఏపీ కాంగ్రెస్ మెజారిటీ నాయకులు ప్రస్తుతం వైఎస్ జగన్ తో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక తమకు అనుకున్నంత స్థాయిలో సపోర్టు చేయటం లేదని, కనీసం తమకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదని వీరు లోలోపల కుములుతున్నారన్న చర్చ జరుగుతుంది. వాళ్ళంతా షర్మిల పార్టీలోకి జంప్ చేసే అవకాశం ఉంది. రాజధాని లేని రాష్ట్రంగా ఏపీని జగన్ సర్వనాశనం చేశారని ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్న సమయంలో కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరితే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు కాంగ్రెస్ పార్టీతో సహా ప్రతిపక్ష పార్టీలు షేర్ చేసుకునే అవకాశం కొంతవరకైనా ఉంటుంది. ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతే తమను గెలిపిస్తుందని టీడీపీ చెబుతూ వస్తోంది. ఆ తర్వాత జనసేన కూడా కలిస్తే బాగుండు కదా అని భావించింది. జనసేన కూడా ఆ పార్టీకి మద్దతు ఇచ్చింది. టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని అంటున్నారు. జగన్ ను వ్యతిరేకించే వ్యక్తులు ఓటర్లు చీలిపోవడం టీడీపీకి ఏ రకంగా లాభం ఉంటుందని ప్రశ్నిస్తున్నారు. ప్రజల్లో వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేను కాదని ఈసారి కొత్త వారికి టికెట్లు ఇస్తున్నారు జగన్. అలా పార్టీ టికెట్ దొరకని వారంతా షర్మిల దగ్గరకు వెళ్లినా అప్పుడు జగన్ వ్యతిరేక ఓటు ఎటు వెళ్తాయి? అందులో కొన్ని షర్మిల పార్టీకి వెళ్తాయి. వ్యతిరేక ఓటు చీలడం ద్వారా జగన్ కే లాభం కలుగుతుందని చెప్తున్నారు. రాజకీయ సమీకరణాలు ఫిజిక్స్, కెమిస్ట్రీలకు అందని ఫార్ములాలో ఉంటాయి. అంచనా వేయటం కష్టం. ఫలితాలు వచ్చిన తర్వాత ఓహో ఇలా జరిగిందా అని చెప్పుకోవటమే ఎక్కువ. ఈసారి కూడా అదే జరిగే అవకాశం ఉంది. షర్మిల కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకుంటే ఎవరికీ నష్టం అనేది ఎన్నికల తర్వాత తేలే అవకాశం ఉంది.